జై శ్రీరామ్, జై భవానీ. ఇసుక ప్రకృతి పరంగా దొరికే ఒక వనరు. చెప్పుకోవడానికి చాలా చిన్నగా ఉన్నా ఇప్పుడు ఇసుక కోసం కొందరు యుద్ధాలు చేయాల్సి వస్తుంది. ఇంకొక రకంగా చెప్పాలంటే స్మగ్లింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తున్నది ఇసుకను. ఏంటి వైపరీత్యం, ఏంటి విపరీతం? భాగ్యనగర్ పరిసర ప్రాంతాల లోపల, అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల లోపల హైడ్రా ఎంత సెన్సేషనల్ అవుతుందో, కట్టుకుల ఇల్లు నిర్మాణం చేసుకునే ప్రదేశాల లోపల ఇప్పుడు ఇసుక అంత సెన్సేషన్ అవుతుంది. సిమెంటు రూపాయి ఎక్కువనో తక్కువనో, 10 రూపాయలు ఎక్కువనో తక్కువనో సిమెంట్ దొరుకుతుంది, లేదా steel దొరుకుతుంది, వుడ్ అంటే కర్ర దొరుకుతుంది. కానీ ఇసుక దొరకడం కష్టంగా మారుతుంది. ఒక సామాన్యుని కల ఇల్లు కట్టుకోవడం, దానికి ప్రకృతి పరంగా దొరికే వనరు. ఇప్పుడు టేకు అంటే మామూలుగా పెంచుతారు, steel అంటే తయారు చేస్తారు, ఇసుక అంటే ఫ్యాక్టరీలో ఏదో ఒకటి అది ఉత్పత్తి కేంద్రం. కానీ ఇది ఉత్పత్తి కేంద్రం కాదు, ఇది సహజంగా వస్తున్నది ఉసుకే. ఈ ఇసుకను ప్రభుత్వం చట్టపరం చేసింది. వాల్టా అందో ఇంకేదో అందో, లేదా నీటి భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని ఏదో చేస్తోంది, సంతోషమే. కానీ దీనివల్ల సగటు ఈ ఇల్లు కట్టుకునే వ్యక్తులకు జరుగుతున్న నష్టాన్ని, కష్టాన్ని క్రమబద్ధీకరించిందా ప్రభుత్వం అనేది ఒక ప్రశ్న. అధికారులు కూడా దీన్ని కరెక్ట్గా చూస్తున్నారా, కరెక్ట్ ట్రాక్లో వస్తుందా అనేది ఒక ఆలోచించుకోవాల్సిన అంశం. ఇది ఎంతగా నష్టం జరుగుతుంది, సామాన్యులు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎంతగా ఇబ్బంది పడుతున్నారు అనేది వాళ్ళ మాటల్లో చెబితే చాలా బాధగా ఉంటుంది. అదే సోషల్ మీడియాలో హైడ్రా కూల్చి వేస్తే ఎట్లా మాట్లాడుతున్నారో ఇప్పుడు ప్రభుత్వాన్ని ఈ ఇసుకకు సంబంధించిన వాళ్ళు కూడా అట్లాగే మాట్లాడాల్సిన పరిస్థితి వస్తున్నది. ఎక్కడో దొరుకుతుంది, ఎక్కడో ఉంటుంది, ఎక్కడి నుంచో తీసుకురావాలి, సరే ఇవన్నీ చట్ట ప్రకారం చేద్దామని అనుకున్నా, 10 రూపాయలు ఎక్కువ పెట్టి చేద్దామనుకున్నా కూడా దొరకట్లేదు. అందుకని గత్యంతరం లేని పరిస్థితుల్లో చాలామంది దొంగచాటుగా, అంటే దొంగచాటుగా అనే పదానికి స్మగ్లింగ్ అని ఎందుకు వాడుతున్నాను అంటే చట్టబద్ధంగా అంది స్మగ్లింగే కదా, అది ఏదైతే ఏంటి అంటే వీళ్ళు దొంగచాటుగా తీసుకొచ్చుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ వ్యవస్థ అంటే ఈ ఇసుకకు సంబంధించి ట్రాక్టర్లో నింపడం, లేకపోతే ఎడ్ల బండ్లలో తీసుకురావడం, దాన్ని పంపించడం, రాత్రిపూట తీసుకురావడం, 3 గంటలకు 4 గంటలకు తీసుకురావడం, అది తీసుకొచ్చిన దాన్ని అక్కడ డంప్ చేయడం, అమ్మో వాళ్ళకి రప్పించుకొని వచ్చినాం వీళ్ళకి రప్పించుకొని వచ్చినాం అని చెప్పని ఒక 500 1000 లేదా 5,000 2,000 ఎక్కువ తీసుకునే పరిస్థితి ఇప్పుడు ఇంటి యజమానికి వస్తున్నది. వాళ్ళకి చెల్లించాల్సి వస్తుంది. మామూలుగా అయితే 2,000 రూపాయలు అయితే ఇప్పుడు 5,000 పెట్టినా 4,000 పెట్టినా దొరకట్లేదు. అందులో ఇప్పుడు కొత్త రకం ట్రెండ్ ఏమొచ్చేసిందంటే ఇసుకను అక్కడే చేసి సన్నం చేసేసి జాలి పట్టేసి ఆ జాలి పట్టిన ఇసుకను కూడా ఇప్పుడు అమ్ముకుంటున్నారు. తాజాగా ఇప్పుడు ఇది వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు దానికి సంబంధించిన వీడియో మీరు చూస్తున్నారు నా వెనుక మీరు. ఇది పరిస్థితి. అంటే దీనివల్ల జరుగుతున్న నష్టము అటు ప్రభుత్వానికైనా లేకపోతే ఇటు ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా కూడా చాలా ఎక్కువగా ఇబ్బంది ఉంది. చట్టంలో ఉన్న లొసుగుల్ని ట్రాక్టర్ యజమానులు అయితే వాడుకుంటున్నారా, లేకపోతే ట్రాక్టర్ యజమానులు ప్రభుత్వం చేస్తున్న సదుపాయాల్ని జనంకు వివరించడం లేదా? ఇది చాలా చెప్పడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ట్రాక్టర్ వాళ్ళకి ఏంటంటే డబ్బులు కావాలి. ఉదాహరణ చెప్తున్నాను నేను, ట్రాక్టర్ వాళ్ళకి డబ్బులు కావాలి. 2000 ఎంత టైట్ చేస్తే అంత 4000 వస్తాయి. అందులోంచి ఏదన్నా ఖర్చులు పెట్టుకున్నా వాళ్ళకి ఇవ్వాల్సిన ఇచ్చుకున్నా కూడా ఇంకో 1000 రూపాయలు ఎక్స్ట్రా మిగులుతాయని ట్రాక్టర్ యజమానులు ఆలోచిస్తున్నారు. ఇటు మొత్తం బరువంతా ఇల్లు కట్టుకునే యజమాని మీద పరోక్షంగానో ప్రత్యక్షంగానో పడి ప్రకృతి పరంగా దొరికే ఒక వనరు ఇప్పుడు ఒక పెట్టుబడిదారు అంశమైంది, ఒక స్మగ్లింగ్ అంశంగా మారింది, లేకపోతే అక్రమ రవాణాకు నిలయంగా మారుతుంది. దీన్ని ఆపాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది ప్రభుత్వ అధికారుల చేతిలోనే ఉంది. చట్టాన్ని టైట్ చేశారు, సంతోషమే, అది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే చట్టాన్ని కాపాడాల్సింది వాళ్ళు, దాన్ని కాపాడాల్సింది అధికారులే కాబట్టి దాన్ని ఒప్పుకుందాం. కానీ ప్రజలకు జరుగుతున్న అసౌకర్యానికి ఎవరు బాధ్యులు? వాళ్ళకు కూడా వర్క్ ఫ్రీ కావాలి కదా, అంటే తీసుకొచ్చుకుంటే చట్ట ప్రకారం తీసుకొచ్చుకునే అవకాశం వాళ్ళకు కూడా ఉండాలి కదా. సో ఈ రెండింటిని సమన్వయం చేయాల్సిన అవసరం అధికారులకు ఉంది. దీని మీద వాస్తవంగా చాలామంది ప్రజలకు అవగాహన లేదు. అంటే ఇసుక ఎలా తీసుకొచ్చుకోవాలి, వాల్టా చట్టం ఏంటన్నది ప్రజలకు అవగాహన లేదు. అది కల్పించాల్సిన అవసరం ప్రభుత్వ అధికారులకు ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉందన్న వాదనలు వస్తున్నాయి. అక్రమ ఇసుక రవాణా అనేది గ్రామీణ ప్రాంతంలో ఒక కుటీర పరిశ్రమగా బెదులుతోంది. కొన్ని ఇళ్ళలో, కొన్ని కుటుంబాలకు వాళ్ళు లేచి ప్రొద్దున లేచి ఏం చేస్తారంటే తట్టబుట్ట పట్టుకొని ఓ జాలి అది ఉంటుంది, సలాకలతో కట్ చేసిన జాలి తీసుకొని వెళ్తారు. ఒక ట్రాక్టర్ మందం తయారు చేసేస్తారు. ట్రాక్టర్ మందం పట్టేసిన నా ట్రాక్టర్ మందం అయిందంటే మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ పనికాహార పథకమా లేకపోతే వేరే కార్యక్రమాల అవి చేసేసుకుంటారు. దాన్ని ఎవరైనా ట్రాక్టర్ వచ్చేస్తే అందులోకి మళ్ళీ డంప్ చేసేస్తారు, మళ్ళీ ఎప్పటిలాగా ఉంటుంది. ఇది జరుగుతుంది, ఒక కుటీర పరిశ్రమలా నడుస్తుంది. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో గుడుంబ ఇట్లా తయారు చేసేవారు, ఇప్పుడు అలాంటి పరిస్థితి ఇసుకకు సంబంధించిన వ్యవస్థ నడుస్తున్నది. దీన్ని అరికట్టాల్సిన అవసరం ప్రభుత్వ అధికారులకు ఉంది. ముఖ్యంగా ఇది కొన్ని జిల్లాల్లో అంటే జగిత్యాల, ఈ వాగు, మానేరు వాగు కానీ లేకపోతే గోదావరి పరివాహక ప్రాంతాల లోపల ఇది ఇలాంటి వ్యవస్థ చాలా ఎక్కువగా ఉంది. ట్రాక్టర్లు తీసుకొచ్చి తహసీల్దార్ కార్యాలయంలో సీజ్ చేయడం ఎంత అవసరమో ప్రజలకు అవగాహన కల్పించడం కూడా అంతే అవసరమన్న వాదన మటుకు వస్తున్నది. దీనికి ఆలోచించాల్సింది ప్రజలు, అటు అధికారులు. జై శ్రీరామ్, జై భవానీ.